కేంద్రంలో అతి చిన్న వయసులో ప్రధాని నరేంద్ర మోడీ మంత్రివర్గంలో రైల్వే శాఖ మంత్రిగా నియమితులైన కింజరపు రామ్మోహన్ నాయుడు సహకారంతో విశాఖ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవచ్చని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు. సబ్బవరం ఇలవెలుపు శ్రీ దుర్గాలమ్మ తల్లి తోలేళ్ల సంబరం రోజున సోమవారం ఆయన జనసేన పార్టీ శ్రేణులతో కలిసి అమ్మవారిని దర్శించుకొని వేద పండితులు ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క అన్నట్టు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారబోతుందని ధీమా వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా సబ్బవరం మండలం మీదుగా నిర్మాణమవుతున్న పోలవరం ఎడమ కాలువ నీటితో బాబు జగ్జీవన్ రామ్ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు అయ్యన్నపాలెం వద్ద భూదేవి చెరువులో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా విశాఖ జిల్లాకు నీళ్లందించే కార్యక్రమంకు రెండు వేల తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోలవరం ఎడమ కాలువ అలైన్మెంట్ మార్చి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకానికి తూట్లు పొడిచిందని ఆయన గుర్తు చేశారు. అలాగే విశాఖకు రైల్వే జోన్, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకునేందుకు కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో అవకాశం ఏర్పడిందని ఆయన భావించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో పలు పెండింగ్ ప్రాజెక్టులకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మోక్షం లభించే అవకాశం ఉందని ఓ ప్రశ్నకు జవాబుగా అని తెలిపారు. ఎమ్మెల్యే వెంట అనకాపల్లి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షుడు బుచ్చి, ఆర్ఎస్ఎస్ మాజీ చైర్మన్ కొట్టాన అప్పారావు, రాజు, జనసేన పార్టీ నేతలు, అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకట్రమణ, బల్రెడ్డి అప్పారావు, గొర్లి కుమార్, దాడి కన్నమ్మ నాయుడు, వీర మహిళా బంతి కోళ్ల పద్మ, గొర్లి సర్వేశ్వరమ్మలు ఎమ్మెల్యేకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు.
తెలియజేస్తాను.
సార్, మీ నియోజకవర్గంలో కొన్ని పోలవరం ఎడమ కాలువ లాంటి ఎలివేషన్ మార్చడంలోని, అలైన్మెంట్ మార్చడంలో వాటిలో కొన్ని తప్పిదాలు జరిగాయి. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో అనౌన్స్ చేసినటువంటి ప్రాజెక్టులు అవి ఇప్పుడు ఈ- ఈ రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో అవన్నీ నెరవేర్చుకునే వీలుంటుందని భావిస్తున్నారా?
రామ్మోహన్ నాయుడు సహకారంతో మా ఎంపీ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు కూడా సమర్థుడైన నాయకుడు. ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం. దానికి తోడు ఇప్పుడు మా కేంద్ర మంత్రి కూడా ఉత్తరాంధ్రాకి చెందిన రామ్మోహన్ నాయుడు ఉన్నాడు కాబట్టి మాకు ఇంకా సులువు అవుతుంది. కుడి ఎడమ కాలువల విషయంలో కానీ, ఎన్టీఆర్ సుజల స్రవంతి కానీ, ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందించడంలో కానీ శక్తి వంచన లేకుండా ఏదైతే ప్రజలకి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చారో అది నూటికి నూరు శాతం నిలబెట్టుకునే ప్రక్రియలు మొదలయ్యాయి అంటానికి గత రెండు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా మీరు చూడొచ్చు. రాజధాని దగ్గర పనులు స్టార్ట్ అయ్యాయి. అలాగే ఏదైతే చీప్ లిక్కర్ తాగించి మహిళల పుస్తుల దాడితో ఆడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి చర్యల్ని అవన్నీ కూడా నిలుపుదల చేయటం కానీ, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చెత్త పన్ను రద్దు చేశాం. ఏవైతే మేము మాట ఇచ్చామో అవన్నీ కూడా ప్రమా చేస్తాం.
సార్, మీ నియోజకవర్గంలో కొన్ని పోలవరం ఎడమ కాలువ లాంటి ఎలివేషన్ మార్చడంలోని, అలైన్మెంట్ మార్చడంలో వాటిలో కొన్ని తప్పిదాలు జరిగాయి. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో అనౌన్స్ చేసినటువంటి ప్రాజెక్టులు అవి ఇప్పుడు ఈ- ఈ రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో అవన్నీ నెరవేర్చుకునే వీలుంటుందని భావిస్తున్నారా?
రామ్మోహన్ నాయుడు సహకారంతో మా M P, Anakapalli M P C M Ramesh గారు కూడా సమర్థుడైన నాయకుడు. ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం. దానికి తోడు ఇప్పుడు మా కేంద్ర మంత్రి కూడా ఉత్తరాంధ్రాకి చెందిన రామ్మోహన్ నాయుడు ఉన్నాడు కాబట్టి మాకు ఇంకా సులువు అవుతుంది. కుడి ఎడమ కాలువల విషయంలో కానీ, ఎన్టీఆర్ సుజల స్రవంతి కానీ, ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందించడంలో కానీ శక్తి వంచన లేకుండా ఏదైతే ప్రజలకి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చారో అది నూటికి నూరు శాతం నిలబెట్టుకునే ప్రక్రియలు మొదలయ్యాయి అంటానికి గత రెండు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు కూడా మీరు చూడొచ్చు. రాజధాని దగ్గర పనులు స్టార్ట్ అయ్యాయి. అలాగే ఏదైతే చీప్ లిక్కర్ తాగించి మహిళల పుస్తుల దాడితో ఆడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి చర్యల్ని అవన్నీ కూడా నిలుపుదల చేయటం కానీ, ఇలా అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చెత్త పన్ను రద్దు చేశాం. ఏవైతే మేము మాట ఇచ్చామో అవన్నీ కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే అమలు చేసుకుంటూ వస్తున్నామంటేనే మా చిత్తశుద్ధి ఏపాటుతో గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం.
Thank you.